ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే పోచమ్మ తల్లికి అయితే బోనం పెట్టి ఇంకేమంటే కోడి కూడా కోసుకుంటాం ఫ్రెండ్స్ ఉగాది రోజు అయితే. ఇప్పుడైతే మా వారైతే బోనం బోధిస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే పోచమ్మ తల్లికి నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటామండి మేము ఉగాది రోజు. మీ సైడ్ ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తాం. అక్కడ కూడా చూపిస్తా ఫ్రెండ్స్ తల్లిని ఎట్లుంది అనేది అయితే మీరు చెప్పడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే అమ్మకైతే నైవేద్యం పెడుతున్నా ఫ్రెండ్స్. పోచమ్మ తల్లికి ఎప్పుడు మేము బోనం చేసి కోడి కోసుకుంటాం. కొంతమంది ఏమంటారంటే ఈ ఉగాది రోజు ఏంటి ఇట్లా కౌసు తినకూడదు అంటారు. కానీ మేమైతే ఎప్పటి నుండో ఇట్లనే, నా పెళ్ళైన దగ్గర నుండి మా అత్తమ్మ ఇట్లనే చేస్తుంది, నేను కూడా అట్లనే చేస్తున్నా ఫ్రెండ్స్. అదే రోజు ఏ వారమైనా రాని, మేము తినని తినకపోని కంపల్సరీ అమ్మకైతే ఉగాది రోజు కోడి కోసి బోనం చేసి అయితే ప్రసాదం అమ్మకైతే నైవేద్యంగా పెడతాం ఫ్రెండ్స్. అమ్మ పోచమ్మ తల్లి అయితే మా ఇంటికి దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా అయితే చేస్తాం మేము. మీ సైడ్ ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆమె పక్కకు నిల్చున్నామే, ఆ గుడిలో పూజారి అన్నమాట. ఆమె పక్కకు పక్కకు జరుగుతూ ఉన్నది. ఉండు ఏం కాదు అంటే నవ్వింది. ఇక నేను అవన్నీ ప్రసాదాలు అవన్నీ చదువుతూ ఉంటే ఇక చూస్తూ ఉన్నది వీడియోలో నేను ఏడ పడుతున్నావు ఏందో అని భయం భయంతో పాపం. ఆమె తెలిసిన ఆమెనే కానీ ఇక కొంచెం అందరికి కనబడాలని ఉండదు కదా ఫ్రెండ్స్. ఇక లాస్ట్లో అయితే ఏం కాదు ఏం కాదు అని అయితే అన్నా. చూద్దాం ఆమె ఉంటుందా ఉండదా అనేది కూడా నేను చెప్పలేను, ఎందుకంటే ఆమె భయం భయంతో వీడియోలలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇట్లయితే చేస్తారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మను మంచిగా అలంకరించారు కదా ఫ్రెండ్స్. అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ పోతలింగయ్య అంటారు కదా, పోచమ్మ తల్లికి ఎదురుగా ఉంటారు. ఇక అక్కడ కూడా నేను నైవేద్యం పెడుతున్నా ఫ్రెండ్స్. అందరికి తెలిసిందే కానీ నేనైతే చూపెడదాం మా పోచమ్మ తల్లి గుడిని అన్నట్టు సాధ్యమైనంత వరకు అయితే నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక అమ్మ దగ్గర అయితే ఏమేమి పెడతామో ఇక్కడ కూడా అవన్నీ పెట్టి మొక్కడం ఫ్రెండ్స్. చూడండి, నేను ఏంటంటే ఉగాది పచ్చడి.
ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా పండగ రోజు అయితే అమ్మని దర్శించుకోవడం అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి వీడియో ఎట్లుంది అనేది ఫ్రెండ్స్. నాకు కొంచెం మాట్లాడొచ్చిందో లేదో అని అయితే అనుకుంటున్నా. అమ్మ అయితే ఇక ఏం కాదని అన్నది, కానీ భయంతో నిల్చుంటుంది పాపం. వీడియో ఎట్లుందనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? మీరే కదా నాకు ఏదన్నా సరి చేసి చెప్తారు ఫ్రెండ్స్, మీకంటే ఎక్కువ నాకు ఎవరు లేరు ఫ్రెండ్స్. ఓకేనా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి అమ్మ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? గుడి మొత్తం చూడండి.